క్లారిఫికేషన్ ఇస్తాం. మేము ఇచ్చే క్లారిఫికేషన్ కూడా మీరు రాయాలి కదా. కార్యకర్తలకి అన్యాయం జరగడానికి వీల్లేదు. అది నేనే కాదు, చంద్రబాబు నాయుడు గారు అదే మాట అంటున్నారు, లోకేష్ అన్న గారు అదే అంటున్నారు. ఇంత ఎక్సర్సైజ్ జరుగుతుంది కింద లెవెల్లో, కేసెస్ జరుగుతుంది పార్టీ నుంచి. ఏ బూత్, ఏ వార్డులో, ఏ గ్రామంలో, ఏ మండలంలో ఏ నాయకుడు ఎట్లా పనిచేస్తున్నాడు అనేది కూడా పార్టీ దృష్టిలో ఉంది. అది ఆనర్ చేయండి, అది దృష్టిలో పెట్టుకొని పదవులు ఇవ్వండి తప్ప వెనకదా వెనకదారుల నుంచి వచ్చిన వాళ్ళకి పదవులు ఇవ్వద్దని మాత్రమే నేను చెప్పినాను. అది లోకేష్ అన్న అదే మాట అంటారు, ఎవరైనా అదే మాట అంటారు, నేను అదే మాట అంటున్నా. సో దయచేసి ఇవన్నీ కూడా ప్రజలు ప్రజలకి తెలిసి, ఇదేం ప్రజలకి ఎఫెక్ట్ అయ్యే వార్తలేమి కావు. నేను మహానాడులో ఏం మాట్లాడాను, ఎందుకు మాట్లాడాను అనేది ప్రజలకి ఎఫెక్ట్ అయ్యేవి కాదు. అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము, ప్ర ప్రభుత్వం చేయాల్సిన ప్రభుత్వం చేస్తుంది, మేము పడాల్సిన తిప్పలు మేము పడుతున్నాము. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళకి ఎఫెక్ట్ కాకుండా మేము రాజకీయాలు మొదటి నుంచి చేస్తున్నాము. ఇటువంటి పిచ్చి పుకార్లు, పిచ్చి న్యూస్లు ఎన్నొచ్చినా కూడా అవన్నీ దాటుకొనే ఈ స్థాయికి వచ్చామనేది కూడా గ్రహించాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు నంద్యాలలో జిల్లా మహానాడు జరగబోతుంది. సో తప్పకుండా కార్యకర్తలందరూ కూడా ఏకమయ్యి మనం అందరం కూడా జిల్లా మహానాడుకు వెళ్ళి మనము ఆళ్లగడ్డ నియోజకవర్గం సంబంధించిన తీర్మానాలు ఏ విధంగా అయితే చేసినామో జిల్లా మహానాడులో కూడా తీర్మానాలు చేసి అవి రాష్ట్ర స్థాయిలో మరి జరగబోతున్న ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరగబోతున్న మహానాడులో ఆ తీర్మానాలు మనం కూడా పెట్టి కార్యకర్తల దగ్గర నుంచి, అభివృద్ధి కార్యక్రమాల దగ్గర నుంచి, పార్టీ బలపరిచే విషయంలో దగ్గర వరకు అన్ని విషయాల్లో కూడా కార్యకర్తలు మనము కష్టపడినవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, భారీ ఎత్తున కడపలో జరిగే మహానాడుకి భారీ ఎత్తున మనం అందరం కూడా కదిలి వెళ్ళాలని చెప్పి కూడా కార్యకర్తలకు అందరూ కూడా పిలుపునిస్తున్నాం.